మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏం పేరు మీది?
నా పేరు లక్ష్మమ్మ అండి.
లక్ష్మమ్మ గారు ఎక్కడి నుంచి? ఏ ఊరు?
మాదా పాపటిపల్లి దగ్గర బంజరండి మాది.
ఆ! బంజారా. ఓకే.
ఆ!
ఓకే. ఏంటమ్మా ఇక్కడ మీరు ఉండి ఇలా ఉండడానికి మీరెలా ఉండేవారు?
నా కొడుకులు ఇద్దరు కారణం అయిపోయిందండి.
ఆ?
ఇద్దరు కొడుకులు పాడైపోయినారు.
ఆ!
ఇక అక్కడ కోడళ్ళు కాడళ్ళు లేక వచ్చి ఇక్కడ ఉంటున్నాండి. పిల్లలేమో వాళ్ళు దూరంగా పోయి చదువుకుంటున్నారు. చిన్నపిల్లలు.
హ్మ్.
నా మనవళ్ళు.
సో, వాళ్ళకి మీరు భారమయ్యారా?
ఆ!
లేకపోతే అంటే వాళ్ళు వాళ్ళు చూసుకునే సమయం లేదా?
భారం చూసుకుంటూనే ఉండాలిలే కానీ ఇక ఆడ ఆ!
ఆ! సమయం లేదు. వాళ్ళు బిజీలలో వాళ్ళు ఉండటం వల్ల ఈరోజు మీరు సరే ఇక్కడ మీతోటి ఈ వృద్ధులున్నారు.
ఆ! ఆ! ఆ!
ఈ వృద్ధులతో ఇలా మీరు చేసుకుంటూ ఇలా ఉండడం మీకెలా అనిపిస్తుంది ఈ ఆశ్రమంలో?
ఆ! మంచిగానే అనిపిస్తుందండి.
ఆ!
మంచిగానే ఉంటుంది. మంచిగానే పెడుతున్నారు తిండి.
కానీ ఏదేమైనా పిల్లలనేవాళ్ళు ఏదో రూపంలో చివరి వరకి తోడుగా దగ్గరుండుకోవటమే కరెక్ట్ కదా!
హ్మ్. మా ఆ! వస్తారండి. వచ్చిపోతుంటారు.
హ్మ్. అంటే ఇంట్లోనే ఉండొచ్చు కదా!
వచ్చిపోతుంటారులెండి. ఆ!
ఇంట్లోనే ఉంచుకోవచ్చు కదా మిమ్మల్ని.
ఇంట్లో ఉండటానికి ఇల్లు లేదు.
హ్మ్.
ఇల్లు వాళ్ళ ఇంట్లో ఉండటానికి ఉండలేకనే ఇగ వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు.
ఆ! వాళ్ళ ఇంట్లో మీ మీ పిల్లల ఇళ్లలోనే ఉండొచ్చు. ఆ! ఇంట్లో ఏదైనా కారణాలు ఏయైనా కావచ్చు.
ఆ! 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 ఆ!
ఆ కారణాలు ఏవి చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉండొచ్చు.
అదేనండి.
ఆ!
అందుకనే ఇగ ఇక్కడే ఉండమని ఇక్కడ ఉంచిపోయారు మరి.
ఆ! మంచి ఆరోగ్యంగా చూసుకుంటున్నారా ఇక్కడ?
ఆ! ఆ! బానే ఉంటున్నారు.
ఆ!
హ్మ్. బానే.
టైంకి తింటున్నారు.
ఆ!
సో, ఎవరో ఒకళ్ళు ఇలా రావడం, ఏదో ఒకటి మీకు ఫ్రూట్స్ ఇవ్వడం.
వస్తారండి. అక్క కొడుకులు, అన్న కొడుకులున్నారు.
ఆ! హ్మ్.
నా మనవళ్ళు కూడా ఇచ్చిపోతుంటారు. వస్తారు.
హ్మ్.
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 వచ్చిపోతారండి. సరే.
సో, మీకు అనిపిస్తుందా అమ్మా ఎప్పుడైనా అంటే మేము ఎలా ఉండేవాళ్ళం, ఎలా ఉన్నాం ఇప్పుడు అని?
అనిపిత్తదండి. పడుకుంటే నిద్ర పట్టదు.
ఆ!
హ్మ్. అన్నీ గుర్తొత్తుంటాయి.
ఆ!
పిల్లలు పోయిరి, ఏంది ఎట్టయిపాయే, ఆస్తి బాయే, అంతా బాయే.
అవును. ఆ!
అంతా ఏందా ఈ బతుకులు అనిపిత్తది.
అంటే పిల్లల్ని చదివిచ్చి ఒక స్థాయికి తీసుకెళ్ళి తర్వాత ఈ పరిస్థితుల్లో మేము ఇక్కడున్నామే.
నిద్ర పట్టదు. ఆ! చదివించి ఆ! ఒకాయనకో కరోనా వచ్చిపోయింది.
ఆ!
ఒకాయనకో క్యాన్సర్ వచ్చిపోయిందండి. పెద్ద పిల్లలే. పెద్దోళ్ళు అయినాకనే ఇద్దరు పోయినారు.
ఆ!
ఆ!
హ్మ్.
అండి.
జీవితంలో ఎన్నో ఘట్టాలు చూసారు మీరు.
అరే!
హ్మ్.
చూసినామండి. మరి ఏం చేద్దాం? ఎట్టొచ్చినాయి మనకు. ఈ రోజులు ఎట్ట తిరిగి వచ్చినాయి పాపం రోజులు అనిపిస్తుంది.
హ్మ్.
ఏం చేస్తాం?
హ్మ్.
చేసేదేముందండి. సంవత్సరం అయిందండి వచ్చి ఇక్కడికి.
హ్మ్.
హ్మ్.
సరే అమ్మా, జాగ్రత్తగా ఉండండి.
సర్లేండి. ఆ! బానే ఉండేది.
హ్మ్.
బానే.
సో, ఇలాంటి కథలు ఎన్నో ఉంటాయండి. ఒక్కొక్కరిని కదిలిస్తే రకరకాలుగా ఉంటాయి. వృద్ధాశ్రమంకి వచ్చామంటే చెప్పుకోలేని గాథలు ఎన్నో ఉంటాయి. ఆరోగ్యం బాగోలేక ఇంకొంతమంది ఇక్కడ చూడొచ్చు. ఈ పెద్ద ఆయనకి కాలు లేదు. అయ్యా నమస్తే. మీరు పెద్దవాళ్ళు, చేతులు అలా ఎత్తి పెట్టకూడదు అట్లా. ఆ? <laughs> ఆ! ఏం చేస్తున్నావు? ఏంటి పరిస్థితి? ఏంటి నీ ఆ?
ఏం లేదు, ఇలా కూర్చొని తింటాను. ఇలా కూర్చొని తింటాను, ఏం లేదు.
ఆ! సో, నీకంటూ ఎవరున్నారు అయిన వాళ్ళు?
కొడుకులు ఉన్నారు ఇద్దరు. ఒక కొడుకు రాడు, వాడు అత్తగారి ఇంటికాడనే ఉంటాడు. ఒక కొడుకు సూరత్లో ఉంటాడు, వాడే పైసలు పంపుతాడు.
సో ఇప్పుడు పైసలు పంపిస్తారు కానీ ఆప్యాయతను పంపించేస్తారా? ఆప్యాయత దగ్గరుండి చూసుకునే ఆప్యాయత.
దగ్గర నుండి ఎవరు చూసుకుంటలేరు. ఇక్కడ వరంగల్లో మా చెల్లి
అయిన వాళ్ళు చూసుకోవటం వేరు, ఇలా వృద్ధాశ్రమంలో ఉండటం వేరు. అయిన వాళ్ళు దగ్గరుండి చూసుకునే విధానం వేరే ఉంటుంది.
దగ్గర ఎవరు లేరు. వరంగల్లో మా
అనిపించదా మీకు మీ వాళ్ళని ఒక స్థాయికి తీసుకెళ్ళి ఈ పెట్టిన తర్వాత నా వృద్ధాశ్రమం, నా వృద్ధాప్యం ఇలా ఉంటుంది అని?
వచ్చి ఇక్కడ జాయిన్ చేసిపోయిండు కానీ ఇంతవరకు వచ్చి చూడలేదు నా కొడుకు. ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది.
ఏం పని చేస్తుంటాడు?
అప్పుడు ఇస్త్రీ షాప్ ఉండే.
ఇస్త్రీ చేశాడు.
ఇప్పుడేం పని లేదు. కాలు పోయినా కానీ ఏం పని చేస్తాడు.
నీ కాలు ఎందుకు పోయింది?
వరంగల్లో యాక్సిడెంట్ బండి గుద్దిపోయింది నాకు.
నువ్వు అదే కాలు బాగుండుంటే నువ్వు ఏదైనా పని చేసుకుంటే నీ ఇంట్లో ఉంచుకునేవాడేమో, అంతేనా?
ఏం పని చేయకపోయారు ఇక్కడ
చూడండి, ఇతని కాలు లేదు. సరే, ఈ కాలున్న అదేమన్నా ప్రమాదవశాత్తు ఆయన కాలు కోల్పోయాడు. తండ్రి ఇక ఆయన తండ్రి మీద తీసుకోవాల్సిన బాధ్యత ఆయనకి ఏం బాధ్యత లేదంటారా?
ఏం లేదు, తీసుకొచ్చి ఈడ పెట్టిండు. నెల నెలకు డబ్బులు అయితే పంపిస్తాడు సార్కు.
డబ్బులు కాదు కదా, కనీసం ఎలా ఉన్నావు, ఎలా తింటున్నావు, ఎలా ఆరోగ్యంగా ఉంటున్నావు.
చూస్తలేరు. ఇక్కడ ఆరోగ్యం బాగలేదు, మందులు రావాలంటే డబ్బులు పంపిస్తాడు.
అంతేగాని వచ్చి చూడట్లేదు.
వచ్చి చూస్తలేదు. మా చెల్లె ఒకటి చూస్తుంది, వరంగల్ ఉన్నది. మా చెల్లె ఇట్లా నెలకు 2 నెలలకు ఒకసారి వచ్చి చూసి పోతుంది.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఈ వృద్ధాశ్రమంలో?
రాష్ట్రంలో 60 మంది.
60 మంది ఉన్నారు. అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ చక్కగా మీలో మీరే కుటుంబంగా తయారయ్యారు.
ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాయి. ఈడ కూర్చొని తెలియదు.
చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క గాథ. ఓకే పెద్ద అయినా జాగ్రత్త.
న్యూ ఎరా స్కూల్ ప్రైమరీ పిల్లలైతే ఇక్కడికి రావడం జరిగింది. ఫీల్డ్ ట్రిప్ లో భాగంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో వృద్ధులు వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది. సో అలాగే ఇంకో ప్రత్యేకత ఏంటంటే చాలా మహానుభావులు అందరి కూడా ఈ శిల్పాల మీద చెక్కిన కొన్ని దృశ్యాలు ఉన్నాయి. ఈ దృశ్యాలలో ఆ యొక్క మహానుభావుల యొక్క వాళ్ళని చూపిస్తూ వాళ్ళ గురించి చెప్తూ ఇక్కడ టీచర్లు ఉపాధ్యాయులు అయితే ఇక్కడ సందడి చేస్తున్నారు. సో అదేవిధంగా వృద్ధాప్యుల్లో ఉండే వాళ్ళకి మన ఇంట్లో అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ వీళ్ళతో ఉండే రిలేషన్స్ వాళ్ళు ఈ రోజు ఇక్కడ ఉంటున్నారు అంటే ఇలా ఉండకూడదు అనే అంశాలను కూడా వీళ్ళకి తెలియజేయటం కూడా ముఖ్య భాగం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కొంతమంది టీచర్స్ ఉన్నారు, టీచర్స్ తో మాట్లాడిద్దాము. అమ్మ నమస్తే. సో అంటే ఇప్పుడు ఈ రోజు చెప్పాలంటే బంధాలు బంధుత్వాలు అనేవి తగ్గిపోతున్నాయి, చాలా కమర్షియల్ వేలో వెళ్ళిపోతున్నారు. కానీ పిల్లలకి ఇలాంటి సామాజికమైన విషయాల్ని మనం తెలియజేయడం కూడా ఎంతో అవసరం. సో ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వృద్ధులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళని పలకరించడం, వాళ్ళకి వీళ్ళు చేతనైన సహాయం చేయడం అనేది ఒక మంచి అంశం అని చెప్పుకోవచ్చు. సో దీని గురించి చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఉన్న రోజుల్లో ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ అనేది తక్కువైపోతున్నాయి. అందరూ ఇండివిజువల్‌గా ఉండాలనేది బాగా ఉంటుంది. కానీ వాళ్ళకి అమ్మమ్మ, తాతయ్య రిలేషన్స్, నాయనమ్మ, తాతయ్య రిలేషన్స్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి. ఉన్న బిజీ షెడ్యూల్‌లో. పేరెంట్స్ ఎవరు వాళ్ళు ఇండివిజువల్‌గా ఉండడం, ఎవరి జాబులు వాళ్ళకెళ్ళడం. దాంతో భాగంగా పిల్లలకి ఆ ప్రేమ అనుబంధాలనేవి తగ్గిపోతున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు అసలు వృద్ధాప్యంలో వాళ్ళతో కలిసుంటే ఎంత ప్రేమ అనురాగాలతో ఉంటారు అని తెలియపరచడానికి మేము స్కూల్ తరపున తీసుకొచ్చి మా టీచర్స్ అందరూ కూడా వాళ్ళతో ఎలా ఉండాలి అనేది ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ ప్రాచీన కవులు, సంఘ సంస్కర్తలు, భారతీయ శాస్త్రవేత్తలు వీళ్ళందరూ గురించి ఇక్కడ ఉన్నాయి.
అవును, చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ వృద్ధాశ్రమం లాగా లేదు, చాలా అద్భుతంగా ఉంది.
చాలా మంచిగా డిజైన్ ఆ! అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్న వే కూడా పార్క్ లాగా అసలు మాకు
కానీ ఇక్కడ నేను కొంతమంది వృద్ధుల్ని కదిలించాను.
ఆ!
నిజంగా వాళ్ళు ఒకప్పుడు ఎలా బతికాము, ఈ రోజు ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఎందుకున్నాము అని ఒక్కొక్కసారి చూసి మదన పడుతుంటారు, బాధపడుతుంటారు అని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు.
హ్మ్. పరిస్థితొచ్చింది. ఆ! అవును. మేము గూడా
సో అలాంటి అంశాలని నిజంగా పిల్లలకి చూపించడం, పిల్లలకి మీ అమ్మమ్మలైనా తాతయ్యలైనా రేపు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వృద్ధులుగా మారే అవకాశం ఉంటుంది.
ఆ!
ఆ సమయంలో వాళ్ళు అలా కాకుండా దూరంగా ఉంచకుండా వాళ్ళ సొంతంగానే చూసుకోవాలి, ఏది ఎట్లున్నా కానీ.
అవును. ఇప్పుడు పేరెంట్స్ గూడా తర్వాత మేము గూడా ఏజ్ అయిపోయిన తర్వాత ఒక ఏజ్‌లో వృద్ధాప్యంలోకి వెళ్ళవలసిందే.
అవును.
కానీ ఇప్పుడు ఈ రోజుల్లో భాగంగా వాళ్ళకి గూడా చూపిస్తే రేపటి రోజున మనకు కూడా అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని ఇంకొంచెం వాళ్ళని ప్రేరణతో ముందుకు కదిలించడం జరిగింది.
సో మంచి మంచి కార్యక్రమంతో మీరు ముందుకు తీసుకొచ్చారు, చాలా అద్భుతంగా ఉంది. సో స్టూడెంట్స్ అందరికి కూడా ఇలాంటి విషయాలు తెలియాలి, సామాజిక విషయాలు తెలియాలి, సొసైటీలో ఏం జరుగుతుందో తెలియాలి. వీటన్నిటి విషయాల్ని పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించాలి అనేవి పాఠశాలలోనే కాదు, పుస్తకాలలోనే కాదు, ప్రాక్టికల్గా బయటికి తీసుకొచ్చి ఇలా చూపించడం అనేది ఒక మంచి కార్యక్రమం.
ఈ రోజు మేము ఇక్కడ ఉండడం అనేది చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే చాలా ఇళ్లలో గ్రాండ్ పేరెంట్స్ తక్కువైపోయారు ఈ రోజుల్లో. అసలు పిల్లలకి గ్రాండ్ పేరెంట్స్ లవ్ ఎలా ఉంటుందో తెలియదు. ఇలా గ్రాండ్ పేరెంట్స్ అన్న వాళ్ళు ఇంట్లో ఉండకపోవడం వల్ల విలువలు కూడా చాలా తెలియకుండా పోతున్నాయండి. వాళ్ళని ఎట్లా గౌరవించాలి, ఎట్లా ప్రేమించాలి, పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో చాలా బిజీ అయిపోతున్నారు. అసలు వాల్యూస్ నేర్పడానికి టైం ఉండట్లేదు చెప్పాలంటే. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఎట్లా మసులుకోవాలి, పెద్దవాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కానీ ఎట్లా గౌరవం ఇవ్వాలి అనేది నేర్పే అవకాశం ఉంటది. కానీ ఈ రోజుల్లో అది లేకుండా పోతుంది. చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు వీళ్ళని కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంతే కదా వాళ్ళు,
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎంత మిస్ అవుతున్నారో ఈ రోజు వీళ్ళు ఇక్కడికి రావడం వల్ల గ్రాండ్ పేరెంట్స్ లేని పిల్లలు ఆ హ్యాపీనెస్ ని పొందుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. నాకు కూడా మా నాన్నమ్మ గుర్తొచ్చింది.
అంతే కదా.
నిజంగా మా నాన్నమ్మ గారు గుర్తొచ్చారు నాకు ఈరోజు.
ఓకే ఓకే అంతే కదా, ఇప్పుడు దూరంగా ఉన్నారు అంటే అంటే అసలు లేరు అనటం వేరు, ఉండి కూడా వాళ్ళ వృద్ధుల్ని, వాళ్ళ తాతయ్యల్ని అమ్మమ్మల్ని వృద్ధాశ్రమంలో ఉంచడం వల్ల వాళ్ళు దూరం అవుతుంటారు.
చాలా.
సో ఇలాంటి కార్యక్రమం చూసిన తర్వాత పిల్లలు నిజంగా ఇలాంటి ఇళ్లలో ఉండే పిల్లలు ఎవరైనా వృద్ధాశ్రమంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు అడగొచ్చు, లేదు అక్కడ వద్దు తీసుకొచ్చేయండి అని అంశాలు కూడా రావాలి.
We are from New Era CBSE School, Khammam. This program is conducted by our school on the account of to show the kindness and empathy towards the grandparents for the children. As the children who have been our New Era kids who have been the little joys who have been spreading the source of sympathy and kindness, as well as they should know the human relationships and the bonding between the parents and their grandparents. So this is the New Era School always, not only for academics, we are there to show all kinds of, to develop the human relationships and over and also all kinds of activities also. Thank you for our management and also thank you to the parents who have been donated.
So ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా మీ పేరు మీద, మీ స్కూల్ పేరు మీద నిర్వహిస్తున్నారని తెలుస్తుంది.
No. First of all, thank you to all parents and also the teachers who are been donated the money. ఈరోజు మేము ఇలా ఫీల్డ్ ట్రిప్ కోసం వృద్ధాశ్రమానికి వస్తున్నామని చెప్పగానే చాలా మంది పేరెంట్స్ వాళ్ళకి తోచినంత ఫ్రూట్స్, బ్రెడ్, దాంతోపాటు అమౌంట్ కూడా ఇచ్చారు. సో మా న్యూఎరా తరఫు నుంచి మేము చేయగలిగినంత మేము చాలా వరకు సహాయం చేస్తున్నాము ఈ ఆశ్రమానికి. అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ రోజు మా పిల్లల పేరుతో పెద్దవాళ్ళందరికీ ఒకరోజు భోజనం మేము ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పడానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you New Era.
So good thing, good thing. So చెప్పండి.
కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉంది. చూసాము, పిల్లలకి చాలా నేర్పించామని అనుకుంటున్నాము. కాకపోతే ఇవి ఇంకా ముందుకు వెళ్లకుండా ఈ వృద్ధాశ్రమాలు అనేవి ఇంతటితో ఆగిపోవాలి. పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.